ನೀನೇ ಪ್ರತಿನಿಧಿ ನೀನು ನಿನ್ನ ಕೈಗೆ ಹಿಡಕದ ಬಿಟ್ಟು केन्जाल माथि के हो सर के हो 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 के Oke, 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 सर सर सर

అయితే అందరికీ పెట్టాలి టూ అది ఎవరైతే టౌన్లో బాగా పేదరికంలో ఉండాలి అక్కడ మీ పిల్లల్ని అక్కడ చేసుకోండి అదే రాసేస్తా కన్మీన్ కన్ఫర్చేస్తారు ఏం వీలు లేదు పైసా లేదు బస్సు వస్తుంది బస్సులో తీసుకో చదువు చెప్పి చదివి మళ్ళా పెట్టుకుంటా போஜனம் மூணு பேரு செல்லல சாய் சா சாய்ண்ட் ரோடுல இருக்கு நான் ஐந்து साल கன்னட சுத்தி கூட ராஜி पडப்பனா அந்த காந்தி மிச்சியு ஒரு பாருங்க டி சார் எங்க சின்னது பானா டி டி ப்ரைவேட் பஸ் கண்டக்டர் பிசி காது ஆமீர் வந்து தேவை இல்லை நம்ம சத்யাস்கின் வாரல இருந்து பண்ணி பண்ணி అందరికీ నమస్కారాలండి ప్రతి నెల ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లో ప్రతి నెల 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 ఎకరా కానీ ఒకటో తేదీ కానీ ఒక పండగ వాతావరణంలో ఈరోజు ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఎలక్షన్స్ ముందు ప్రామిస్ చేశారు ఎన్డిఏ మేనిఫెస్టోలో ఒక ఇష్యూ ప్రతి ఒక్కరికి నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని ఎలక్షన్స్ ముందు మండు టెండర్లు ఆ మండు టెండర్లో ఎలక్షన్ కమిషన్ రిస్ట్రిక్షన్ పెడితే పెన్షన్ ఇవ్వకుండా అందరూ సచివాలయాలకు రని అక్కడ రమ్మని ఎండలో నిలబెట్టి కొంతమంది శ్రోత పడిపోయారు బుద్ధులు అలా అరాచిక పాలన చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం ఆ రోజే ముఖ్యమంత్రి గారు చెప్పారు సచివాలయాలు ఉన్నారు సచివాలయ సేవను విప్పించండి ఇబ్బంది లేదు చెప్పిన ఇళ్ళ మా ముఖ్యమంత్రి ఆ రోజు చెప్పిన ఇళ్ళ గత ప్రభుత్వం మా మీద అబండాలు వేయాలని వాళ్ళని యాక్చువల్గా సచివాలయం పిలిపించి ఆ ఎండలో మందు ఎండలో ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు ప్రభుత్వం రాగానే ఫస్ట్ నాలుగు వేలు పెన్షన్ చేస్తాను చేయటమే కాదు మూడు నెలలు అరీన్స్ కూడా ఇస్తాను అన్నారు మార్చి ఏప్రిల్ మే అన్న ప్రకారం మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చారు అంతేకాదు అధికారులకు ఇచ్చిన ఆదేశం ఏంటంటే ప్రతి నెల ఒకటో తేదీ మార్నింగ్ పెట్టాలి ఒకవేళ ఒకటో తేదీ ఆదివారం కానీ ఏదైనా వస్తే ముందు రోజు ఇవ్వండి ఈ నెల ఒకటో తేదీ నెక్స్ట్ మంత్ లో ఒకటైతే ఆదివారం వచ్చింది అందుకనే ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఏమని చెప్పారు రాష్ట్రం మొత్తం పండుగ వాతావరణంలో ఈరోజు ఈ యొక్క పెన్షన్ ఉదయం ఆరు గంటల నుంచి అటు అధికారులు ప్రజాప్రతి అందరూ కలిసిస్తున్నారు నిజంగా రాష్ట్రం ఖజానా ఉండి ఒకటోలా ఖజానా ఖాళీ చేశాడు గత ముఖ్యమంత్రి పది లక్షల కోట్లు అప్పు చేసిపోయాడు ఆ అప్పును కట్టాల్సింది ఏంటంటే వచ్చిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అంటే ఎవరు మళ్ళా ప్రజలే ప్రజలు కట్టే ట్యాక్సులతోనే దాన్ని తీర్చాలా మళ్ళీ పెన్షన్స్ ఇవ్వాలా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయాలి మళ్ళీ డెవలప్మెంట్ చేయాలి డెవలప్మెంట్ చేయకుంటే యువతకి యువత భవిష్యత్తు లేదు యువత భవిష్యత్తు అంధకార్యం గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకల వల్ల ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వెళ్ళిపోయినాయి ఎక్కడ బట్టి అన్ఎంప్లాయ్మెంట్ అందుకనే ఎలక్షన్స్ ముందు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టారు దానికి ఈ రోజు ముఖ్యమంత్రి గారు అదే విధంగా నాయకుడు లోకేష్ గారు కూడా అనేక దేశ విదేశాల ప్రజలతో మాట్లాడుతూ వాళ్ళని నమ్మట్ ఇక్కడ మీరు రండి ఏం కావాలో ఫెసిలిటీస్ ఇస్తాం ల్యాండ్ ఇస్తాం వాటర్ ఇస్తాం ఎలక్ట్రిసిటీ ఇస్తాం ఈరోజు ఆ విధంగా చేస్తూ అనేక ఇండస్ట్రీస్ యాక్చువల్ గా ఈరోజు ఈ రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది అయితే అవన్నీ ఎస్టాబ్లిష్ కావడానికి ఒక టూ ఇయర్స్ టు త్రీ ఇయర్స్ పడుతుంది ఒక పదివేల కోట్లతో ఎవరిన ఇండస్ట్రీ పెట్టాలంటే ఓవర్ నైట్ పెట్టలేదు మొదలు పెట్టిన తర్వాత రెండేళ్ల నుంచి మూడేళ్ళు పడుతుంది ఖచ్చితంగా మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో నూటికి నూరు రూపాయలు ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు విసింది ఇస్తామన్నాం అన్న ప్రకారం దాన్ని మొదలు పెట్టాము ఉచిత బస్సు ప్రయాణ మహిళల కన్నా ఆగస్టు నెల నుంచి వసతి ప్రయాణం విసిద్ధం చేసేట్టుగా ముఖ్యమంత్రి గారు ప్లాన్ చేశారు అంతేకాకుండా తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే ఎంతమందికి పదిహేను వేలు ఇస్తా ఉన్నాం ఈ అకాడమిక్ ఇయర్ జూన్ లెవెన్త్ కి అయిపోద్ది కొత్త అకాడమిక్ ఇయర్ జూన్ ట్వెల్త్ స్టార్ట్ అవుతుంది సో ముఖ్యమంత్రి గారు జూన్ పన్నెండవ తేదీ లోపల అందరికి ఇవ్వాలని ఆదేశించారు ఖచ్చితంగా తల్లికి వందనం ఏదైతే మేనిఫెస్టోలు పెట్టామో ఈ జూన్ పన్నెండవ ఇవ్వదున్నారు అంతేకాకుండా రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇరవై వేలు ఇస్తామని చెప్పాం మేనిఫెస్టోలో పెట్టారు ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం మూడు ఇన్స్టాల్మెంట్లు అది కూడా ఇవ్వటానికి యాక్చువల్ ప్లాన్ చేశారు ఇవన్నీ డబ్బులుండి కాదు డబ్బులు లేదు గత ప్రభుత్వానికి ఆర్థిక వ్యవస్థ ఎలా నడపాలో తెలియదు ఒక ప్రణాళిక లేదు కానీ ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార ఈ ఈరోజు యాక్చువల్ చేశారు అదేవిధంగా ముప్పై ముప్పై రెండు ముప్పై రెండు వేల కోట్లు పెన్షన్స్ అవుతుంది అరవై ఎనిమిది లక్షల మందికి పెన్షన్స్ ఇస్తున్నాం అరవై ఎనిమిది లక్షల మందికి ఈరోజు పెన్షన్స్ ఇస్తున్నాం దానికి సంవత్సరానికి అయ్యే ఖర్చు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు వస్తాయి నెల్లూరు సిటీ తీసుకుంటే నెల్లూరు సిటీలో ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై మంది పెన్షన్స్ ఇస్తున్నాం ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై అంటే తొంభై నాలుగు వేల ఇల్లుండా అంటే దాదాపు దాంట్లో ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై నెలలు ఈరోజు పెన్షన్స్ ఇస్తున్నాం దానికి అయ్యేది తొమ్మిది కోట్ల ఆరు లక్షల ఇరవై నాలుగు వేలు నెల్లూరు కార్పొరేషన్ మొత్తంలో యాభై నాలుగు డివిజన్లు ఉన్నాయి యాభై నాలుగు డివిజన్లు కలిసి నలభై ఐదు వేల ఏడు వందల యాభై ఐదు మంది పెన్షన్స్ ఇస్తున్నాం దాని అమౌంట్ ఎంతంటే పంతొమ్మిది కోట్ల తొంభై ఎనిమిది లక్షల డెబ్భై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఇవన్నీ డబ్బులుండి కాదండి డబ్బులు లేవు కానీ ముఖ్యమంత్రి గారికి అపార అనుకుంటూ అదే చేస్తున్నాం అదేవిధంగా నెల్లూరులో అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు స్టార్ట్ అయింది రాష్ట్రంలో నూట ఇరవై మూడు స్టార్ట్ చేశాం నెల్లూరు ఎమ్మెల్యేగా నెల్లూరులో అనేక పార్కులు ఈ వన్ ఇయర్లో డెవలప్ చేశాం స్కూల్స్ విఆర్ఐ స్కూల్ పడుతుంది ఇప్పుడే డిఎస్ఆర్ సుధాకర్ రెడ్డి గారు ఇప్పుడు కూడా మాట్లాడాను వాళ్ళు కూడా ఒక స్కూల్ తీసుకున్నారు వాళ్ళు తీసుకున్న స్కూల్ బోలాపేట స్కూల్ కూడా ఏదైతే హై స్కూల్ నేను చేశాను అదే విధంగా చేస్తున్నారు అదే విధంగా మోడల్ స్కూల్ కూడా యాక్చువల్గా ఒకరు తీసుకున్నారు వాళ్ళు కూడా దాన్ని రెనోవేట్ చేస్తా ఉన్నారు అదేవిధంగా రేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా యాక్చువల్గా ఒక స్కూల్ తీసుకున్నాను ఆర్ఎస్ఆర్ స్కూల్ ఉదయం వారు వస్తున్నారు వారితో మాట్లాడి వారికి కడాప్ట్ చేస్తాను ఈ విధంగా నెల్లూరు సిటీలో ఉన్న యాభై నాలుగు ని కార్పొరేట్ స్కూల్స్ కంటే ప్రమాణంగా తీసుకుని నిర్ణయించుకున్నాను ఎందుకంటే నేను నుంచి చూసుకోండి ఖచ్చితంగా ఈ వన్ లో చేస్తానని నెల్లూరు ప్రజలందరికీ నేను తెలియజేస్తున్నాను ఈ విధంగా ఎప్పుడూ యాక్చువల్గా ఈ మీద దాదాపు యాభై అరవై మంది ప్రతిరోజు హాస్పిల్కి పోతారంట అంటు దోమటానికి చిమ్మటానికి వంట వండటానికి అటువంటి వాళ్ళకే ఫస్ట్ ప్రయారిటీ నేను స్కూల్స్ స్కూల్స్లో ఇప్పుడే యాక్చువల్గా ఆ తల్లు పిలవమ ఉంటే ఆశికి పోయింటే సరే లేకుంటే ఆ తల్లిని పిలిస్తే వాళ్ళతో కూడా ఇంటరాక్షన్ అవుతామని వాళ్ళకి పిల్లల మీద ఎలాంటి కోరికలు ఉన్నాయి పిల్లల్ని ఎలా డెవలప్ చేసుకోవాలి ఏం ఏం చేయాలని కోరిక ఉంది ఐఏఎస్ ఆఫీసరా ఐపీఎస్ ఆఫీసరా డాక్టరా ఎందుకంటే ప్రతి తల్లికి పేదవాడైనా గొప్పవాడైనా ఉండేది వాళ్ళ పిల్లల్ని ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఐపీఎస్ ఆఫీసర్ డాక్టరు ఇంజనీరు లాయరు ఒక బిజినెస్ మ్యాగ్నెట్ చేయాలి ఉంటుంది ఒక సైంటిస్టు ఒక మిలిటరీ ఆఫీసర్ ఒక లాయర్ ప్రతి ఒక్కరికి ఉంటుంది కానీ కొందరికి అవకాశాలు ఉంటాయి కొందరికి అవకాశాలు ఉన్నాయి అవకాశాలు లేని వాళ్ళకి పి ఫోర్ ప్రోగ్రాంలో అవకాశాలు కల్పించడమే ముఖ్యమంత్రి గారి యొక్క ఏం పీ ఫోర్ అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు అంటే రాష్ట్రంలో ఉండే టాప్ టెన్ పర్సెంట్ ఎవరైతే ఆల్రెడీ డెవలప్ అయ్యి ఉండాలి అన్ని రకాలుగా వాళ్ళు బాటంలో ఉండే ట్వంటీ పర్సెంట్ని అడాప్ట్ చేసుకుని వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టే కాదు మెంటరింగ్ అంటే ఏమేమి పాసిబిలిటీ ఉన్నాయి వాళ్ళు డెవలప్ కావడానికి సజెషన్ చేయటం ప్రభుత్వం పథకం పథకాలు ఉంటే వాటిని అందించే విధంగా చేయటం ఇంకేదైనా వాళ్ళు సొంతగా హెల్ప్ చేయగలిగితే చేసే విధంగా చేయటం ఇదే పీ ఫోర్ ప్రోగ్రామ్ ఈ పీ ఫోర్ ప్రోగ్రామ్ లో ఈ స్కూల్స్ లో ఎవరైతే పెళ్లిని చేరుస్తున్నారో వాళ్ళ కుటుంబాలను కూడా కొందరు నాప్ చేస్తుంది రిక్వెస్ట్ చేస్తున్నాను త్వరలో చేస్తాం ఈ రోజు నెల్లూరు సిటీలో ఆరు వేల మంది స్టూడెంట్స్ చదువుతున్నారు స్కూల్స్ లో నెల్లూరు సిటీలో ఆరు వేల మంది స్కూల్ చదువుతున్నారు నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను ఈ ఐదు సంవత్సరాలు ఐపీఎల్ లోపల ఈ స్కూల్స్లో పదివేల మంది చదువుతారు ఈరోజు ఆరు వేలు ఉన్నారు ఆరు వేల మంది ఉన్నారు రాబోయే నాలుగు సంవత్సరాల్లో పదివేల మంది అవుతారు ఎలా అవుతారు మీరు అడగచ్చు క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళే వస్తారు నేను చదివేది అక్కడ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ యాభై నాలుగు స్కూల్స్ లేబోతున్నా ఈరోజు నారాయణ అండ్ అదర్ ఇన్స్టిట్యూషన్స్ అలానే వాటికంటే బెటర్ క్వాలిటీ అవతారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేశాను రాష్ట్రంలో రెండు వేల మున్సిపల్ స్కూల్స్లో చేశాను ఈ యొక్క మంత్రి వర్యలు అయినటువంటి లోకేష్ గారు నేను డిస్కస్ చేశా చేయమన్నారు చేస్తే దాని మీద గా వారు కూడా సలహాలు ఇస్తున్నారు వాడు సలహాలు కూడా తీసుకొని ఈ నెల్లూరులో ఉన్న యాభై నాలుగు ని మంచి స్కూల్స్ గా వన్ ఆఫ్ ది బెస్ట్ స్కూల్స్ గా చేస్తానని మీ అందరికి తెలియజేస్తాను థ్యాంక్ యూ